దేనండి వజ్రం చూడండి ఎంత అందంగా మెరుస్తుంది. వజ్రం అయితే మొత్తానికి దొరికింది నాకు, నా అదృష్టమే ఈరోజు అమ్మేసుకోవచ్చు. ఇంకా
హాయ్ ఫ్రెండ్స్, అందరికైతే నమస్కారం. ఈరోజు అయితే మేము అడవిలో వచ్చామంటే దేనికోసం అంటే ఎదురుకొమ్ము కోసం. ఇక్కడ వచ్చినప్పుడు అయితే మాకు ఒకటి కనిపించింది. అదే మాకు ఒక అదృష్టం, అదృష్టం కాదు కానీ ఒక దృశ్యంలాగా మాకు అనిపించింది. ఏంటంటే మెరిసెరాలండి, సేమ్ వజ్రంలాగా ఉన్నాయి. చూపిస్తాను చూడండి.
ఇలాంటి మెరిసే రాళ్ళు కానీ వజ్రాలు కానీ మామూలు చోట ఉండవండి, ఎందుకంటే ఇవి రాళ్ళతో కలిసి ఉంటాయి. కొన్ని అయితే భలేగా మెరుస్తాయి. దీనికోసం అయితే మేము ముగ్గురు ఇంకా అన్వేషిస్తున్నాము. మా అదృష్టాలు ఎలా ఉంటుందో మరి ఈరోజు పరీక్షించుకోవాలి. మొత్తం తిరిగేస్తున్నాం మరి అడవిలో, కనిపిస్తే మా అదృష్టం. ఇంకా వచ్చిన వెంటనే అయితే ఒకటి దర్శించింది, మనకి కనిపించింది చూడండి ఇదిగో. కానీ ఇది మామూలుగానే షైనింగ్ షైనింగ్ ఇస్తుంది, అంతగా షైనింగ్ అయితే ఏమీ లేదు. ఇలాంటి రాళ్ళు పక్కనే ఉంటాయండి, అలాంటి మెరిసే రాళ్ళు మళ్ళీ లేకపోతే వజ్రాలు కలిసే ఉంటాయి, వేరువేరుగా అయితే ఉండవు. చూడండి ఇక్కడ వరద అయితే కొట్టుకుని వచ్చి ఉంది. ఇక్కడ చూడండి ఒకటి, ఇది చిన్నది కానీ ఎంత మెరిసిపోతుంది చూడడానికే ఇంకా కళ్ళు చాలా వండి, ఎంత భయంకరంగా అయితే మెరుస్తుంది. చాలా అందం కూడా ఉంది చూడండి, సేమ్ డై.
ఇప్పుడైతే బాగా మెరిసేది ఒకటి కనిపించింది, మీకు చూపిస్తాను చూడండి. ఎంత హైలైట్ అంటే అంత హైలైట్గా కనిపిస్తుంది.
ఇదైతే రాళ్ళ మధ్యలో ఇరుక్కుని పోయి ఉంది. ఎంత తీ తీద్దామని ఎంత ట్రై చేసినా రావట్లేదు. మొత్తానికి తీసామని ఇది చూడండి, వాటర్ పోస్తుంటే ఎంత హైలైట్ కనిపిస్తుంది. ఇంకా చూపిస్తాను చూడండి, దీనికైతే ముళ్ళుగా షైనింగ్ వస్తుంది. మీకు ఎలాగా కనిపిస్తుంది మరి తెలియదు మరి, కానీ నాకైతే అదిరిపోతుందండి, అంత హైలైట్గా అయితే కనిపిస్తుంది. సేమ్ వజ్రంలాగే. ఇది ఒక్కటి వజ్రమై ఉంటే కానీ అమ్మితే ఇంకా జీవితమే మారిపోద్ది, ఒక్కసారి ధనవంతులు అయిపోతాము. చూడండి ఎంత హైలైట్గా ఉంది. ఇవి ఎక్కువ అడవిలోనే ఉంటాయండి. అడవి లేకపోతే మట్టి రాళ్ళు అన్నీ కలిసిన దగ్గర కనిపిస్తాయి ఇలాంటి రాళ్ళు కానీ, లేకపోతే ఇలాంటి మెరిసే రాళ్ళు రాళ్ళు లేకపోతే వజ్రాలు అన్నీ. ఇలాంటివి అన్వేషించాలంటే చాలా కష్టపడాలి, కనిపించవు మామూలు ఈజీగా మనకి. మనకి ఇంకా ఏంటంటే ఇక్కడ వర్షం రావడం వల్ల అయితే వెలుతురు లేదు అంతగా, కానీ అదే ఎండ టైంలో అయితే ఇంకా షైనింగ్ రావాల్సింది, ఇంకా మెరవాల్సింది ఇది.
చూడండి,
మరి ఇది వజ్రమో కాదో మరి తెలియదు కానీ ఇది చూడండి, మళ్ళీ చేయిలో తీసాను కొన్ని అయితే కిందన వరద కొట్టుకుని వచ్చి ఉండింది, అదే ఇది తీసాను.
ముందుకు వెళ్తాను, ఇంకా వెతుకుతాను. ఇంకా ఇంకా మంచిగా వచ్చాము.
ఇది ఇంకా హైలైట్గా ఉన్నాయి ఇవి అయితే.
వర్షం వస్తుంది కదా, వర్షంలో అయితే మనకు వరద వచ్చినప్పుడు బయటకు వచ్చేస్తాయి,
ఇటు నుంచి చూస్తే అటు కనిపిస్తుందండి, గాజు గాజుల్లాగా ఉన్నాయి కానీ సేమ్ వజ్రంలాగా అయితే మొత్తం కనిపిస్తుంది.
క్రిస్టల్ అనేవి అంటే బయటకు వస్తాయి. ఇప్పుడు ముందుకు మళ్ళీ వెళ్తా.
మనకి ఇలాంటి వజ్రాలు కానీ మెరిసెరాలు కానీ ఎక్కువ ఎక్కడ కనిపిస్తుంది అంటే మనకి వర్షం వస్తుంది కదండి, వర్షం వచ్చినప్పుడు అయితే అక్కడ మట్టిలో కలిసి ఉన్న దాంట్లో ఈ వరద వచ్చినప్పుడు అది మొత్తం కడుక్కుని అయితే బయట కనిపిస్తాయి. అందుకే ఈ కాలువలో అయితే తిరుగుతున్నాం, మరి కనిపిస్తాయి లేదో ఈరోజు అయితే మా అదృష్టాన్ని పరీక్షించుకోవాలి. కనిపిస్తే మాత్రము ఇంకా లక్కే మనకి. ఇంకా వెతుకుతున్నాం, ఇంకా కొన్ని కొన్ని చోట్ల ఉంటే ఉండొచ్చు, కానీ ఇక్కడ చిన్న చిన్నవి ఉన్నాయండి, అంత పెద్ద పెద్దవి అయితే లేవు ఈ దాంట్లో. ఇక్కడ చూడండి మట్టిన రాళ్ళు మొత్తం కలిసి ఉంది.
ఇలాంటి దగ్గర ఉంటాయండి యాక్చువల్గా. అది మనకి తవ్వితే అయితే కనిపిస్తుంది, కానీ తవ్వకూడదు, దేనికంటే చ చట్టబద్ధమైన పని అది. తవ్వేసి ఇది చేసి మీ కంగారు చేయకూడదు. ఇదైతే లోప అయితే ఉంటే ఉండొచ్చు, తవ్వితే.
దారిలో వచ్చేటప్పుడు అయితే ఇంకోటి కనిపించింది. అది ఇంకా ఎలా ఉందంటే అద్భుతం. ఇది చూపిస్తాను చూడండి. ఇది మీకు అలా ఇలా కాదు కానీ ఆ ఇంకో అంటే చూపిస్తాను.
మొత్తానికైతే ఇది చూడండి ఎంత మెరుస్తుంది, చాలా అందంగానే మెరుస్తుంది. ఇది అయితే మొత్తానికి కనిపించింది. ఇది ఒకటి నా అదృష్టం అనుకుంటాను. కానీ ఇది వజ్రమో మళ్ళీ కాదో మరి తెలియదు మాత్రం. మొత్తానికైతే ఒకటి కనిపించింది, ఇంత అందంగా అయితే కనిపిస్తుంది చూడండి. ఇది బాగానే మెరుస్తుంది. ఎండ అయితే ఇంకా షైనింగ్ రావాల్సింది. యాక్చువల్గా మనకి వర్షం వచ్చిన తర్వాత అయితే షైనింగ్ అంత రావట్లేదు, దేనికంటే మబ్బేస్తుంది, అందుకు షైనింగ్ అయితే సరిగ్గా రావట్లేదు.
ఇంకా ముందుకైతే వెళ్తున్నాం. ఇంకా ఇంకా కొన్ని కొన్ని కనిపిస్తున్నాయి. పైకి వెళ్తే ఇంకా కనిపించవచ్చు, ఎందుకంటే వర్షం పడుతుంది కదా, మెరుస్తాయి. ఇంకా మట్టి లోపల ఉన్నవి కూడా బయటకు వస్తాయి. అందుకు ముందుకు ఇంకా వెళ్తున్నాం పైకి. ఈ అడవిలో మొత్తం ఇలాంటివి ఉన్నాయి చూడండి. ఇలాంటి రాయిలు మెరిసే రాయిలే. మరి ఇది వజ్రమై ఉంటాయి కానీ ఒకటి అమ్మితే చాలు, ఇంకా జీవితమే మారిపోద్ది. చూడండి ఇక్కడ వెలుతురు లేదు కానీ ఇది ఇంత షైనింగ్ అయితే ఇస్తుంది. ఇది ఎంత అంటే అంత హైలైట్గా చూడండి, వెలుతురు లేదు కానీ ఇక్కడ వర్షం వచ్చింది. యాక్చువల్గా వర్షం వచ్చి మబ్బు కూడా వేస్తుంది. అంత చీకట్లో అయితే తీస్తున్నాం కానీ రాళ్ళు అయితే అంత మెరుస్తున్నాయి. ఇది తప్పకుండా వజ్రమై ఉంటుందండి. తీసుకెళ్ళి అయితే అమ్మేస్తాం ఈరోజు. ఇంకో పెద్ద రాయి అయితే దొరికింది చూడండి. ఇక్కడ అన్నీ కలిసి ఉన్నాయి. సేప్ దాని అంతటా అదే సేప్లో తయారై ఉందండి. అదిగో అంటే మెరుస్తున్నాయి కొన్ని. ఇంకా లోపల కూడా కొద్దిగా అది వేరే కలర్లో అయితే ఉంది చూడండి అది.
ఈ అడవిలో అయితే ఎక్కడ చూసినా అవే మెరిసెరాలే కనిపిస్తున్నాయి, మళ్ళీ తెల్లరాలే కనిపిస్తున్నాయి. ఇంకా అన్వేషిస్తే మా అదృష్టానికి అయితే దొరకవచ్చు, ఇంకా అంటే వజ్రమే దొరకవచ్చు. ఇంకా వెతకాలి, బోళ్ళు దగ్గర అయితే ఇలాంటివే ఉన్నాయి, ఈ రాళ్ళే ఉన్నాయి, అడవి మొత్తం ఇవే ఉన్నాయి. వర్షం వచ్చింది కదండి, అందుకే కొన్ని కొన్ని అయితే బయట ఇంకా వస్తున్నాయి. ఈ రాయిని అయితే చూడండి, ఈ లోపలైతే అది సేప్తో మొత్తం అంటుకుని ఉన్నాయి. దీని అయితే పగలగొట్టలేనండి, ఎందుకంటే అది చాలా గట్టిగా ఉంది. మరి వజ్రం కూడా అంత గట్టిగా ఉంటుందని చాలామంది చెప్తుంటే విన్నాను. ఇదైతే పగలగొట్టలేను, మరి వదిలేస్తాను దీనికైతే. ఇలాగేనండి వజ్రము రాయి మొత్తం కలిసి ఉంటాయి. మళ్ళీ ఇంకేటంటే ఇదిగో చూడండి, ఇదైతే కిందన వరద కొట్టుకుని వచ్చి ఉండింది. ఇదైతే తీసాను, ఇంకా మెరుస్తున్నాయి. మనకి ఎండ లేకపోవడం మనకి దురదృష్టం అండి. ఎండ ఉంటే ఇంకా మెరవాల్సింది, ఇంకా షైనింగ్ రావాల్సింది, చాలా అంటే చాలా అందం కనిపించాల్సింది మనకి ఇది.
దానికి నేను చేస్తానులే తర్వాత.
మరి ఇక్కడ అమ్ముతారు నాకు తెలియదు. మొత్తానికి ఇవే అయితే ఈ అడవిలో ఇవే ఎక్కువ ఉన్నాయండి. ఎక్కడ చూసినా అవే మొత్తము, ఎటు తిరిగినా అవే కనిపిస్తున్నాయి, మెరిసెరాలే. మరి వజ్రమో ఏటో తెలియదు కానీ మొత్తానికి అయితే అన్వేషిస్తున్నాం. మాకు కూడా అంత తెలియదు వజ్రం ఎలా ఉంటుంది అనేది.
ఇక్కడ కొన్ని ధర వెతకడం అయితే అయిపోయింది. ఇప్పుడు కిందకు మళ్ళీ వెళ్తాము. ఇది చూడండి, కొన్ని అయితే తీసుకున్నాను నేను మెరిసేవే. ఈ కిందకైతే ఇంకా వెతకాలి, కిందకి వెళ్తాం ఇప్పుడు.
తిరిగే ప్లేస్.
నాకు ఇక్కడ వీడియో తీసినప్పుడు బాగా అనిపించింది. అప్పుడు వచ్చినప్పుడు ఇక్కడే మెరుస్తున్నాయి.
ఇదేదో పెద్దది కనిపించింది కానీ అంత షైనింగ్ అయితే రావట్లేదు, మామూలుగానే ఉంది. ఇది మనకి తెల్లారాళ్ళు ఎలా ఉంటాయి అలాగే ఉన్నాయి, అంత షైనింగ్ అయితే లేదు. కానీ చిన్న చిన్నవి మెరుస్తున్నాయి. ఇదైతే ఇంకా హైలైట్ అండి. ఇది ఇంకా మనకి గాజు పెంకులాగా ఉన్నాయి, ఇటు నుంచి చూస్తే అటు మనుషులు కనిపిస్తారు అలాగ ఉన్నాయి. అంత షైనింగ్ అయితే ఇస్తుంది. చాలా అంటే చాలా బాగుంది. వజ్రం దొరకడం అంటే మామూలు విషయం కాదు, ఎంతో అన్వేషించాలి. ఇలాంటి తుప్పల్లో తిరగాలి, రాళ్ళలో తిరగాలి, మళ్ళీ ఇలాంటి కాలాల్లో అయితే చూడాలి, బాగా చూడాలి, చూస్తేనే కనిపిస్తాయి. మొత్తానికి తిరుగుతున్నాం, మరి కనిపిస్తుందో లేదో తెలీదు. కానీ ఇక్కడ ఇక్కడ చూడండి, ఇక్కడ చాలామంది తవ్వి అయితే తీసుకెళ్ళిపోయారు. ఈ వర్షం వచ్చే టైంలోనే తీసుకెళ్ళి అమ్మేసుకుంటున్నారేమో మరి, ఎవరు తెలియకుండా. మరి అది వజ్రమై ఉంటుందో ఏటో మరి.
మేమైతే ఇంకా ముగ్గురు వచ్చినాం. చూడండి అడవి ఎంత భయంకరంగా ఉంది. తిరిగేస్తున్నాం మరి ఈ రాళ్ళు మెరిసే రాళ్ళ కోసము. ఇంకా కిందకి వెళ్తాం ఇప్పుడు. కిందకి వెళ్ళి అయితే కొన్ని మీకు ఇంకా చూపిస్తాను. వజ్రాలు అయి ఉంటే మాత్రం ఇంకా హైలైట్గా ఉండాల్సింది. ఒక్కటైనా వజ్రం అయి ఉంటే నా అదృష్టం ఇంకా బాగుంటే దొరకాల్సి దొరకవచ్చు ఈరోజు వజ్రాలు. ఇంకా వెతకాలి కొన్ని చోట్ల అయితే. వర్షం వస్తుంది కదండి, వర్షం వచ్చినప్పుడు అయితే మనకి మట్టిల పైన చినుకులు పడితే కిందన ఉన్న రాళ్ళు అయితే మెరుస్తాయి. ఇంకా కొన్ని అయితే తీసుకెళ్తున్నాను ఇంటికి. ఈ అడవి మొత్తం అవే ఉన్నాయండి, ఏటి లేవు. అంటే మామూలు రాళ్ళ కన్నా మెరిసే రాళ్ళే ఉన్నాయి. చూడండి ఈ అడవి మొత్తం అవే ఉన్నాయి. మీకు సరిగ్గా చూపించట్లేదు కానీ ఇక్కడ వర్షం వస్తుంది యాక్చువల్గా. చూడండి ఈ కొండ మొత్తం అయితే అవే ఉన్నాయి. ఎంత హైలైట్గా అంటే అంత హైలైట్ కనిపిస్తున్నాయి రాళ్ళైతే. ఇంకా ఎండ లేదు కానీ మెరిసిపోవాల్సింది దాన్ని. మీకు చూపిస్తాను, ఒకటి చూపిస్తాను చూడండి. ఇదిగో అవే ఉన్నాయి మెరిసే రాళ్ళే. వజ్రమై ఉంటే కానీ ఇంకా హైలైట్. ఇంకా వెతకాలి, వజ్రం కనిపిస్తే కనిపించవచ్చు. బోల్డ్ రకాలైతే ఉన్నాయి ఇక్కడ.
వర్షం రావడం వల్ల అయితే చూడండి ఈ రాళ్ళు అయితే విగ్రహాల్లాగా నిలబడి ఉన్నాయి. అంటే మట్టి పైన విగ్రహాల్లాగా నిలబడి ఉన్నాయి. ఎంత అందంగా అంటే అంత అందంగా ఉన్నాయి. ఇవి మొత్తం అవేనండి. చూడండి ఈ పైనుంచి అయితే కింద దాకా అవే రాళ్ళు, మెరిసే రాళ్ళే మొత్తం. నేను చూడ నాకు చూడడానికి అయితే కళ్ళు చాలట్లేదు, అంత భయంకరంగా ఉన్నాయి చూడండి. మీకు చూపిస్తున్నాను మరి మొత్తానికి మీకు ఎలా కనిపిస్తుందో తెలియదు కానీ నాకైతే కళ్ళు చాలట్లేదు, అంత ఉన్నాయి. ఈ కొండ మొత్తం అవే ఉందండి, మామూలు విషయం కాదు ఇలాంటివి కనిపించడం అంటే. ఇదైతే సున్నపురాలా కనిపిస్తున్నాయి కొద్దిగా, మామూలుగానే ఉన్నాయి, అంతగా మెరవట్లేదు. ఇలాంటి దగ్గర కలిసి ఉంటాయండి వజ్రాలు కూడా. మా వాళ్ళు అయితే అంత కష్టపడి కింద నుంచి పైకి ఎక్కుకొని వస్తున్నారు.
హాయ్ చెప్పండి.
ఇంకా వాళ్ళ కష్టాలు చూడాలి, జారిపోతే ఇంకా లోయల్లోనే వెళ్ళిపోతారు వీళ్ళు.
కింద మీద పడి అయితే పైకి ఎక్కారు, మొత్తానికి వచ్చారు నా దగ్గర. ఇంకా ముందుకు సాగాలి మేమైతే, ఇంకా వెళ్ళాలి, చూడాలి, మరి అన్వేషించాలి. ఇదైతే మామూలు మొక్కేనండి. దీని దుంప అయితే తినవచ్చట. లోపల మనకి తలకాయలో మెదడు ఎలా ఉంటుందో అలా ఉంటుందట దీని దుంప. చూడండి ఎంత భయంకరంగా ఉంది అడవి అయితే. తిరిగేస్తున్నాం మరి మొత్తానికి.
అడవిదే.
ఇది ఎదుర్కొ మూట అయితే కనిపించింది.
ఇక్కడైతే ఎదురు కొమ్ములు పొక్కులు ఎక్కువ పూస్తాయండి. అది ఒకటి కనిపించింది, చూపిస్తాను ఇలా ఎంత అందంగా పూస్తుందో అండి. ఎంత అందంగా పూస్తుంది. ఆ ఇల్లడి పూస్తుంది కదా చూడండి. ఇదైతే మనకి పువ్వులాగా కనిపిస్తుంది యాక్చువల్గా చూస్తే. ఇదే తీసుకెళ్తాను, ఒకటి తీస్తున్నాను మరి. ఇలాగ ఉంది చూడండి. చీమలు కూడా ఇక్కడ పాకుతున్నాయి. ఇక్కడ ఎదురు కొమ్ములు దొరికింది లేదు కానీ దోమలు అయితే విపరీతంగా తరిమి తరిమి ఖర్చేస్తున్నాయి మా ఇద్దరికి. మా బావ అయితే ఇంకా ఇరపలేకపోతున్నాడు ఎదురు కొమ్ములు. అంటే అంతగా లేవండి, మొత్తం తీసుకెళ్ళిపోయారు చాలామంది వచ్చి. ఇక్కడైతే సీజన్ అయిపోతుంది కదా, తీసుకెళ్ళిపోయారు మొత్తం ఇరిపేసి. తిరగడానికే ఆయాసం వచ్చేసింది. ఇంకా ముందు సాగాలి, ఇంకా రోడ్డు కిందనే వెళ్ళాలి. ఇంకా కిందకి వెళ్తేనే ఇంకా రోడ్ వస్తుంది. ఇది అయితే అంతగా ఇరపలేదు కానీ నడిచి వెళ్ళడానికి మనకి ఇంకా ఇంకా అయిపోద్ది ఇద్దరు కూడా. ఈరోజు మాకు టిమిరి టీమే.
మొత్తానికైతే అడవి నుంచి కిందకు వచ్చాం. వచ్చేటప్పుడు అయితే దారిలో వాటర్ కనిపించింది. ఇదిగో చిన్న వాటర్ ఫాల్. ఇక్కడైతే ఇద్దరు కలిసి స్నానం చేసాం. చాలా చల్లగా వాటర్ ఉంది. మరిన్ని ఇలాంటి వీడియోల కోసం నాకు ఆ ఛానల్కి అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, ఒక లైక్ అయితే మీ దగ్గర నుంచి అయితే కోరుకుంటున్నాను. మరి ఉంటానండి, మళ్ళీ మంచి కంటెంట్తో మీ కళ్ళ ముందు అయితే మంచి వీడియోతో వస్తాను మళ్ళీ. Bye, tata, see you.